కాళ్ళు చేయి నరికేస్తాను.
అదే ఎందుకు అని అడుగుతుండా.
నన్ను ఇంకేం అడక్కు. ఇది వింటే నా కాళ్ళు చెయ్యి ఆడడం లేదు. ఈ శబ్దం నా చివరి పడడానికి వీలేదు.
ఈ పుట్టలో ఉండే పాము మన కులదైవం. అన్నయ్య, నాన్నగారు చెప్తూ ఉండేవారు, ఇదే మన కుటుంబాన్ని చల్లగా చూస్తుందట.
చెల్లెమ్మా, ఈ పాము అంటే నీకు భయం లేదు?
మన కులదైవం దగ్గర మనకు భయం ఏమిటి? కానీ దీంతో పాటు దీనికి పిల్ల ఉంది, అదే శశింద్రి. ఆ పిల్లను మాత్రం తల్లిపాము ఎప్పుడు విడిచుండు తెలుసా?
రాను రాను నీకు మరీ ధైర్యం ఎక్కువైపోతుంది. రా వెళదాం.
నాకు అర్జెంటుగా 6 అడుగుల పాము కావాలి.
అదే కుదరదు.
ముసలయ్య ముసలయ్య, మా ఇన్స్పెక్టర్ గారు అబ్బాయి కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతున్నాడయ్యా. 6 అడుగుల పాము చర్మం ఒలిచి బెల్ట్ కుట్టించుంటేనే కానీ తగ్గదన్నాడయ్యా వైద్యుడు.
ఇదిగో, నీ పేరేంది?
పోయినట్టు.
ఏదో బోడి, నాకెందుకు? దాని అక్క 6 అడుగుల పాము కోసం ఈ ముసలి దగ్గరకు వస్తావా? 30 అడుగులైతేనే గాని ఈ ముంగీస ముసలి తెగ చూడయ్యా.
అయితే మా ఇన్స్పెక్టర్ గారితో చెప్పేస్తాను.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అంటున్నావు, ఏ ఇన్స్పెక్టర్ బాబు?
మొన్న ఒకేసారి మక్కలేరు కొట్టాడు చూడు, ఆ ఇన్స్పెక్టర్.
మూటమల్లే కట్టు, లేకపోతే పోలీసు వాడు మట్టలు కొడతారంట. ఓ భలే బేరం దొరికింది.
ఏమయ్యా ఇంకా పాము రాలేదేంటి?
రాలేదేమంటే అదేమన్నా పొట్లకాయ చెయ్యట్టి తీయడానికే? ఏమంటావు బాగుంది?
వస్తదే వస్తదే.
మనం బోరదేమంటే ఊళ్ళో ఉన్న పావులని రావాల్సిందే. అదేమైనా టీ తాగడానికి పోయిందేమో.
రామరా అమ్మదా అమ్మ మా అమ్మే మా అమ్మ.
పాము వస్తే పారిపోతున్నారంటే పట్ల.
బామర్దా పరిగెత్తు.
పరిగెత్తునా?
వెనక వైపు చూడు.
చూసినా.
బామర్దా కళ్ళు మూసుకో.
మూసినా.
దొరా నన్ను మన్నించుకో.
ఏమిటా ఇదంతాను?
దొరా నన్ను మన్నించుకో.
ఎందుకయ్యా?
మన్నించుకో.
మన్నించాలే, పైకిలే.
బామర్దా చూసినా?
చూసినా.
నేనేం చేసినా?
కాలు మొక్కినావు.
అయ్యా, మేము పావులోళ్ళమే కానండి, పాములు సొత్తే మా దడుపండే. మేము దర్శకున్నట్టు ఇన్స్పెక్టర్ గారు చెప్పకండి బాబా.
మరి నాకు పాము కావాలయ్యా.
మీకంత పాము కావాలంటే మా పావుల పాపనున్నాడండి, ఆయన గారిని చూపిస్తాం.
6 అడుగులు పామా పట్టిత్త. ఓ ఇంట్లో ఓ పాము ఉండాది, దాన్ని వాళ్ళు కులదేవతలా చూసుకుంటున్నారు. అయితే అది ఖర్చు ఎక్కువ దివగలరా?
ఎంత అవుద్ది?
100 రూపాయలు అవుద్ది.
సరే ఇస్తా పట్రా.
ఇవాళ పండగ. పెద్ద పాము దొరికితే నా బతుకు పండినట్టే. ఛా, తల్లి పాము కోసం ఉదితే పిల్ల పాము వచ్చిందే. సరే, దీని తర్వాత అదే వస్తుందిలే.
చెప్పేది నీకేరా, ఇందులో ఉన్న పాము మా కులదేవతరా, దీన్ని పట్టడానికి వచ్చావు.
మామూలు వాళ్ళకి పాము కులదయ్యం అయితే కావచ్చు, కానీ మా కాట వస్తువు పుట్టలని మాకు ఒకటేనయ్యా.
ముందుక్కడి నుంచి బయటిపో, మళ్ళీ చుట్టుపక్కల కనిపించా నిన్ను ప్రాణాలతో వదల. పోరా.
నా ఒంటి మీద చెయ్యేసి తోసేస్తావా? ఈ పాముల పాపన్న పగంటే తాచుపాము పగ. ఎవరి ప్రాణం ఎవరు తీస్తారో నువ్వే చూస్తావయ్యా. నాగులు, ఓ పెద్ద గుడ్డ పట్టుకురారా.
దేనికయ్యా?
పట్టుకురారా.
ఈ గుడ్డ ఎందుకయ్యా?
అదేం లేదురా, ఇవాళ నేను పామును పట్టడానికి వెళ్ళాను. చిన్న పాము వచ్చింది, దాన్ని కాలుతో నొక్కి చంపేశాను. దాంతో పెద్ద పాము నా వైపు కోపంగా చూసింది. అయినా దాన్ని పట్టేస్తానులే, ఈలోగా మనం జాగ్రత్తగా ఉండాలి కదా.
ఏట్రా?
ఏమోనయ్యా, ఏదో పురుగు కుట్టినట్టుగా ఉంది.
ఏమీ లేదులే, పడుకో.
ఏమిటన్నయ్యా ఇది?
నీ పుట్టినరోజుని గణపతి ఆశీర్వదిస్తున్నాడమ్మా.
అవునా గణపతి?
గణపతి, పూర్ణ పుట్టినరోజు పండుగకి ఏం బహుమతి ఇద్దాం? మనం ఇచ్చే బహుమతి జన్మలో మర్చిపోకూడదు కదూ. ఏమిద్దాం? ఆ ఓ అందమైన సుందరాంగుని తీసుకొచ్చి పెళ్లి చేసేద్దాం. మరి పెళ్లి చేసేస్తే మన వదిలి వెళ్ళిపోతుందిగా, పర్వాలేదా?
పర్వాలేదన్నయ్య, నీ చేతి నిండా పనే. దీన్ని పట్టుకెళ్ళి ఎక్కడైనా బతికేగలవు.
హే, నన్ను డూడు బస్ అనుకుంటున్నావా?
ఊరికే అన్నానులే. అన్నయ్య, మన జానకి లేదు, దానికి మగపిల్లాడు పుట్టాట. నేను వెళ్ళి చూసొస్తానన్నయ్య.
సరే వెళ్ళి పొద్దుపోయేలాగా తిరిగి వచ్చాయి. రా.
పూర్ణ, ఈ రోజు నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా?
ఏ, ఇంతకు ముందు అందంగా లేనా?
ఎప్పుడు ఉండటం వేరు, ఈవేళ వేరు. ఇప్పుడు స్వర్గం నుంచి దిగొచ్చిన దేవతలా ఉన్నావు.
ఏమిటి, మీరు ముందే స్వర్గానికి వెళ్ళి అప్సరసలు చూసొచ్చారన్నమాట. పోండి, మీతో మాట్లాడను.
పూర్ణ, ఏయ్ పూర్ణ, అంతలోనే ఇంత ఇదా? ఈవేళ నీ పుట్టినరోజుని తెలిసి పావులు పడ్డానికి అయితో పాటు అడవి కూడా వెళ్ళలేదు తెలుసా? ఉదయం నుంచి నా ధ్యాస అంతా నీ మీదే.
అలాగా, అయితే నా పుట్టినరోజుకి ఏం బహుమతిస్తారు?
నువ్వు ఇంటికెళ్ళేలోగా ఏదో బహుమతిస్తాను. ఈలోగా నీతో కలిసి ఈ అడవంతా తిరిగి రావాలనుంది. వెళదామా?
వద్దండి, అన్నయ్య త్వరగా వచ్చేయమన్నాడు. మరో రోజు వస్తాను, సరేనా?
కాదు, ఈరోజే రావాలి.
రాను.
రావు?
రాను.
నా మొహం చూసి చెప్పు.